హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ. ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులు, ఈ వీడియోలో హిందూ గ్రంథాలను వక్రీకరించే లుచ్చా పాస్టర్లకు కౌంటర్గా మాత్రమే, ఇది ఎవరి మనోభావాల్ని కించపరిచే ఉద్దేశం కాదు. ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఎక్స్ హిందూ ఛానల్ ద్వారా హిందూ గ్రంథాలని వక్రీకరిస్తూ, అది ప్రత్యేకంగా రామాయణాన్ని వక్రీకరిస్తూ, రామాయణం ఒక కట్టుకథగా ప్రచారం చేస్తూ చేస్తున్నటువంటి వీడియోల్లో కౌంటర్కు మాత్రమే ఈ వీడియో చేస్తున్నాము. ఇటువంటి లుచ్చా పాస్టర్లను వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం ఎండగట్టడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విషయాన్ని క్రైస్తవులు కూడా గమనించవలసింది. ఇప్పుడు ఈ ఎక్స్ హిందూ ఛానల్లో ఈ లుచ్చా పాస్టర్ ఏ విధంగా చెప్తున్నాడో మీరు తెలుసుకోండి.
కాబట్టి సీత అనేది ఒరిజినల్ గానే ఆమె రాముడు.
కాదు కాదు, సీతమ్మ గారు ఫైనల్ గా చెబుతున్నా కదా, సీతమ్మ గారిని కాదు రావణాసురుడు తీసుకెళ్ళింది. మీ పండితులు ఎవరైనా ఉంటే రమ్మనండి, నేను ఎక్కడ తీసుకెళ్లారు, ఎవరు తీసుకెళ్లారో ప్రా ప్రామాణిక గ్రంథాల ప్రామాణిక గ్రంథాలలో నుంచి నిరూపిస్తా.
ఎక్కడికి రావాలి? నువ్వు ఎక్కడికి వస్తావు? నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడికి వస్తావు? మేము ఎక్కడికి రావాలి?
చెబుతా, మాట్లాడుకుందాం. నీకు అనుకూలంగా ఉండే ప్లేస్, నాకు అనుకూలంగా ఉండే ప్లేస్ ఆ మాట్లాడుకుందాం సార్.
ఎక్కడ?
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు నన్ను అడిగారు, మీరు మీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ మీలాంటి పండితులు ఇంకా ఉంటారు కదా, ఇట్లా అంటున్నారు ఒక బ్రదరు, మరి సీతమ్మ గారిని కాదంటున్నారు అంటే అవునో కాదు వాళ్ళని అడగండి. ఇంకా మిగతా వాళ్ళు ఒకవేళ మీరు చదివేటప్పుడు ఒకవేళ మిస్ అయ్యిందేమో
నీ మీ తండ్రి తాత ముత్తాతలు వాళ్ళంతా ఎవరు?
అవన్నీ అవన్నీ వదిలేసాను సార్. ఇప్పుడు మళ్ళీ అవన్నీ వేరే టాపిక్ అయితే టాపిక్ డైవర్ట్ అయింది.
ఆహా, అవన్నీ వాళ్ళు ఆహా, వాళ్ళంతా
మనం ఏది మాట్లాడుకున్నా టాపిక్ మీద వెళ్ళాలి, బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది.
వాళ్ళంతా హిందువులేనా?
మీరు పెద్దలు సార్, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను. నేను
ఆహా, నేను అడుగుతున్నా, వాళ్ళంతా హిందువులేనా?
ఎవరు అసలు హిందూ అనే పదం, మా హిందూ అనే పదం లేదు అసలు మనకి. హిందూ అనేది కాదు సార్, హిందూ అనేది ఎక్కడ ఉంది సార్ అసలు? ఏ గ్రంథాలు చెప్పు నాకు.
సనాతన ధర్మమేనా వాళ్ళు?
ఆ అట్లా మాట్లాడండి, ఎందుకంటే హిందూ అనగాక హిందూ అనే పదం నాకు తెలిసి రామాయణంలో తగల, నాకు మహాభారతంలో తగల, అష్టాదశ పురాణాల్లో తగల, వేదాలలో ఇతిహాసాలు ఎక్కడ తగల, మరి నాకు మీకు ఎక్కడ తగిలింది మరి
రెండు వేల పద్నాలుగు మంది వచ్చింది మనం.
సార్? ఇంకో ప్రశ్న, నేను ఇంకో ప్రశ్న అడుగుతాను.
అందుకనే నీ అందుకే.
అరే లుచ్చాగా, ఇది హిందూ దేశం రా, ఇది సనాతన ధర్మాన్ని పాటించే గొప్ప హిందూ దేశం ఇది. సనాతన ధర్మాన్ని పాటించే హిందువులందరూ కూడా హిందూ ధర్మంలో ఉన్నట్టు లెక్కరా ఇది. ఈ హిందూ ధర్మాన్ని, ఈ హిందూ గ్రంథాలని ఏ రకంగా వక్రీకరిస్తున్నారు నువ్వు? అసలు అసలు వక్రీకరించాల్సినంత అవసరం ఏముంది నీకు? నీ తాత ముత్తాతలు హిందువులు, నువ్వు మతం మారావు. మతం మారిన తర్వాత నీ మతాన్ని, నీ నీ దేవుణ్ణి నువ్వు నీ చర్చిలో ప్రచారం చేసుకోరా ముష్టి ఎదవ. సనాతన ధర్మం కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఇమిడిపోయిన ధర్మం అది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే హిందూ బంధువులరా, ఒకసారి మీరు గ్రహించండి, ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మాన్ని పాటిస్తూ సంస్కృతి సాంప్రదాయాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో బ్రతుకుతున్న మనం ఇటువంటి పాషాండ మతాల వైపు తిరగవలసిన అవసరం ఏమిటి అనేది నా సందేహం. ఎక్కడో పుట్టినటువంటి ఈ మతాలను తీసుకొచ్చి మన భారతదేశంలో మన హిందూ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్లకు ప్రచారం చేస్తుంటాం చేస్తున్నప్పుడు వాటిని మనం విశ్వసించాల్సినంత అవసరం ఏమిటి? క్రైస్తవ దేశాల్లో పాటిస్తున్నటువంటి ఈ యేసు అనే దేవుడు, బైబిలు వాళ్ళు ఏం సాధించారు? సువార్తలంటూ పేరుతో మత మార్పిడి గాళ్ళు చేసేటటువంటి మాటలు ఏంటంటే, యేసును నమ్ముకుంటే పరలోకం. ఇప్పుడు ఉన్న క్రైస్తవ దేశాలన్నీ కూడా యేసును నమ్ముకున్నాయిగా, మరి వాళ్ళందరూ చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా పరలోకం వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు? పరలోకం వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేయాలి? అక్కడ యేసుతో కూర్చొని భజన చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని వదులుకొని అందులోకి వెళ్ళి మనమేం చేయాలి? అంత అవసరం ఏముంది? మన భారతదేశంలో మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నటువంటి హిందువులు స్త్రీల పట్ల ఎంతో గౌరవంతో క్రైస్తవ దేశాలు, మిగతా పొరుగు దేశాలన్నీ కూడా మన భారతదేశ స్త్రీలను చేతులెత్తి నమస్కరించేటటువంటి స్థాయిలో మనం ఉండగా, మనం ఆ క్రైస్తవ దేశాలకు సంబంధించినటువంటి మతాన్ని మనం స్వీకరించాల్సినంత అవసరం ఏముంది? ఎందుకు చెప్తున్నానంటే, మతం మారినంత మాత్రాన మనకి ఒరిగేది ఏమీ లేదు, అది మాత్రం మీరు తెలుసుకోండి. హిందూ ధర్మంలో ఉన్న రోగాలు వస్తాయి, మతం మారినంత మాత్రాన రోగాలు రాకోకుండా ఏముండవు, వాళ్ళకి కూడా రోగాలు వస్తాయి. ఇది కేవలం ఏంటంటే వ్యాపారం నిమిత్తం మతం మార్చడం తప్ప అదంతా ఎందుకు? ఈ రెండు వేల సంవత్సరాల్లో భారతదేశంలో మతం మారినటువంటి క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి వచ్చిందేంటి? హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి రానిదేంటి? ప్రతి ఒక్కడికి రోగాలు వస్తాయి, ప్రతి ఒక్కడికి జబ్బులు వస్తాయి, అందరికీ వస్తాయి. ఇది ప్రతి జీవికి వచ్చేటటువంటి కష్ట నష్టాలు. వీటిని జయించటం వీటిని జయించటం అనేది మన దృఢ సంకల్పంపై ఆధారపడి ఉంటుంది తప్ప ఏ మతాలు కూడా మన జీవన శైలిని మార్చలేదు. కాబట్టి ఈ విషయాన్ని మన హిందూ గ్రంథాలైనటువంటి రామాయణం, మహాభారతం మనం మనకు పూర్తిగా మన అజ్ఞానాన్ని తుడిచే విధంగా ఈ గ్రంథాలు ఉంటాయి. ఇవి మనిషి మనుగడకు, మనిషి జీవనానికి, అట్లాగే ఎదుటి జీవులపై ప్రేమాభిమానాలు కలిగించి భగవంతుడిపై మన దృష్టిని కేంద్రీకరించే విధంగా మన గ్రంథాలు ఉంటాయి. అంతేగాని నన్ను నమ్ముకో మీకు అదిస్తా, నన్ను నమ్ముకో మీకు ఇది ఇస్తా అని చెప్పే మతాలు మనకు అంత అవసరం లేదు. ఇది మనందరం తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఇది. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులు, ఇటువంటి మత మార్పిడిగాళ్ళు మన ఇంటి ముందుకు వస్తే కుక్కను కొట్టినట్టు కొట్టి తరిమి అవతల పాడేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ కుక్క చెప్తున్నటువంటి వక్రీకరణ వీడియోని రేపటి వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. తద్వారా వాడికి తగ్గ కౌంటరు ఇచ్చి ఇటువంటి హిందూ సనాతన ధర్మాన్ని వక్రీకరించే కుక్కలందరినీ తరిమి కొట్టాలని కోరుకుంటూ ఈ వీడియోని అందరికీ షేర్ అయ్యే విధంగా, అందరూ సబ్స్క్రైబ్ చేసే విధంగా చూడాలని మన హిందూ బంధువులందరినీ కోరుకుంటూ జై శ్రీరామ.